Hello everyone, Jaganmohan Reddy గారి వారసురాలు కోసం ఎంతగానో ఎప్పటి నుంచో ఆయన అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి వారసురాల్ని అనౌన్స్ చేశారన్నట్లు కూడా. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఈ వార్తలు నిజంగా ఎంతవరకు నిజం ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం అనౌన్స్ చేయలేదు. పార్టీ శ్రేణులు వస్తే బాగున్ను అని ఒక గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. దాని మీద కూడా భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, తండ్రి ఆకస్మిక మరణం తరువాత రావడం, ఆ తర్వాత కాంగ్రెస్లో విభే రాజీనామా చేసి పోటీ చేయడం, ఎంపీగా మంచి ఇంచుమించు ఐదు లక్షల మెజార్టీతో గెలవడం, తర్వాత కాంగ్రెస్ పార్టీ విభేదించి బయటకు వచ్చేసి పార్టీ అదే కొత్తగా పార్టీ పెట్టుకోవడం, దాని మీద కూడా విమర్శలు వచ్చాయి. తల్లి కాంగ్రెస్ ఇది పిల్ల కాంగ్రెస్ అని పేరు కూడా అదే పెట్టారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టారు తప్ప వైఎస్ఆర్ పార్టీ అని ఉంటే బాగుండేదేమో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టారు.
ఎస్
సరే, అదొకటి. ఇవన్నీ మొత్తం మీద జరిగితే ఆయన అరెస్ట్ అవ్వడం, అరెస్ట్ అయినప్పుడు షర్మిలమ్మ గారు, విజయమ్మ గారు ఎంత కేర్ తీసుకొని భుజాల మీదకి ఎత్తుకున్నారో మనం చూసాం. అయితే ఇప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఏం జరిగిందో తెలియదు. షర్మిలమ్మ గారు రాష్ట్రాన్ని విడిచి తెలంగాణ వచ్చేసారు. ఇక్కడ కొత్తగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని పెట్టారు. దానికి బీఆర్ఎస్ మీద యాంటీగా చాలా పనిచేశారు. అట్ లాస్ట్ కాంగ్రెస్లో కాంగ్రెస్తో కలిసి పోటీ చేస్తాం అనుకున్న తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసేసారు పార్టీని. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్గా నియమించింది. సో అక్కడతో ఒక్కసారి సమీకరణాలన్నీ మారిపోయాయి. ఎందుకంటే ఇంట్లో ఉన్న తల్లిని చెల్లిని పట్టించుకోని వాడు రేపొద్దున ఒక నాయకుడికి కార్యకర్తకి ఏం పట్టించుకుంటాడు అనే విమర్శ ఎక్కువైపోయింది. సొంత ఇంట్లోనే వేరు కుంపటి ఏర్పడింది.
ఎస్
బట్ ఆయన అదేం పట్టించుకోలే. ఆ ఏముంది, నా ఫేస్ పెడితే చూపిస్తే చాలు ఓటేస్తారు, నా ఫేస్ చూసే ఈ నూట డెబ్బై ఐదు మంది కూడా గెలుస్తారు అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోయాడు ఆయన. సో అలా వెళ్ళిపోవడము కింద స్థాయి కార్యకర్తలు కాదు కదా, ఒక జిల్లా స్థాయి నాయకులను కూడా పట్టించుకోలే. ఈవెన్ మంత్రులు కూడా ఆయన కలవడానికి వెళ్తే ఆయన అపాయింట్మెంట్ ఇచ్చి పిలిపిస్తే కలవడమే తప్ప వీళ్ళు వెళ్ళి కలవాలంటే మాత్రం అవ్వలేదు. దానికి చాలా రీజన్స్ చెప్తారు, ధనుంజయ రెడ్డి అంటారు, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటారు. వాళ్ళు ఏదో చెప్పారు అనుకోండి, నాయకుడు అనేవాడికి ఉండాలిగా. ఆయన సీ బయట లోపల మీటింగ్లో ఉండే సీసీ కెమెరాలో చూసి ఏంటి ఇందాక ఎవరు వచ్చినట్టున్నారుగా, రా రాజానగరం ఎమ్మెల్యే రాజా వచ్చినట్టున్నాడుగా, ఆయన ఒకసారి పంపించు, లేదంటే వెయిట్ చేయమని నైట్ తొమ్మిది గంటలకు కలుద్దామని చెప్పు, లేదా రేపు పొద్దున్న మళ్ళీ ఇక్కడ రెస్ట్ తీసుకుని రేపు పొద్దున్న తొమ్మిది గంటలకు ఆఫీస్కి వచ్చి ఏదో ఒకటి చెప్పాలి కదా. చెప్పకపోవడం ఏంటి అంటే ఒక విధంగా నేనే రాజుని, నేనే నియంతని అని ఒక ఫీలింగ్ ఉన్న వాళ్ళే మళ్ళీ వాడే వస్తాడు, వాడే అవసరం కదా, మనం ముఖ్యమంత్రిగా మనం ఎందుకు వెళ్ళాలి అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోయినోడే అలా ప్రవర్తిస్తాడు.
ఎస్
సో అది ఎక్కువ మంది వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చెప్పిన మాట.
అయితే ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కడప నుంచి వైఎస్ షర్మిల గారు పోటీ చేశారు. అఫ్ కోర్స్ దురదృష్టవశాత్తు లేదా ఇంక ఇతర కారణాల వల్ల గెలవలేకపోయారు. tdp కూడా బలంగా ఉండడం వల్ల గెలవలేకపోయి ఉండొచ్చు. మొత్తం మీద అవినాష్ రెడ్డి గారు గెలిచారు, ఏదో మొత్తానికి నడుస్తుంది.
Yes sir, ఇప్పుడు ఈ పార్టీ నుంచి నుంచి గతంలో ఎట్లానే షర్మిల గారిని తీసుకురావడం, సో ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేస్తారంటారు, ఒకవేళ చేసిన పార్టీకి బలం చేకూరుద్ది అంటారు.
అదే అంటున్నాను, షర్మిల గారు వస్తే నిజంగా ఆయన జైల్లో ఉన్నప్పుడు అసలు మాట తీరు తెలియని, మాటేరా ఆటలాడడం రాని, స్టేజ్ ఫీర్ ఉన్న ఒక అమ్మాయి ఒక నాయకులుగా నాయకురాల్లా తయారైంది. ఆవిడే శ్రీమతి షర్మిల గారు. సో అంత చేసినా కూడా ఆవిడ్ని తల్లిని తల్లిని కూడా పక్కన పెట్టేశారు కదా. విజయమ్మ అంటే ఎవరండి? రాజశేఖర రెడ్డి గారిలో సగం కదా.
ఎస్
ఆవిడనే పట్టించుకోలేడు, ఇంక చెల్లినే పట్టించుకుంటాడు విమర్శ ఉంది. మరోవైపు షర్మిల గారు రీసెంట్గా వాళ్ళ అబ్బాయి సేమ్ రాజారెడ్డి, అంటే రాజశేఖర రెడ్డి గారి తండ్రి గారి పేరే పెట్టుకుంది. ఆ రాజారెడ్డి ఎంగేజ్మెంట్కి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎందుకో షర్మిల గారు ఈ ఇతను ఎడమొహం పెడమొహంలా ఉన్నారని కూడా కొన్ని వార్తలు వచ్చాయి. మొత్తం మీద రాజారెడ్డి కూడా త్వరలో రాజకీయాల్లోకి రాబోతున్నాడు. వస్తే అదే పులివెందుల్లో పోటీ చేస్తే ఏంటి పరిస్థితి? ఒకవైపు రాజా రాజశేఖర రెడ్డి మనవడు, ఒకవైపు రాజశేఖర రెడ్డి కుమారుడు, ఇద్దరిలో ఎవరు గెలుస్తారు? రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తాడు, వస్తేనే మరలా కాంగ్రెస్ పుంజుకుంటుంది, ఎస్పెషల్లీ కొన్ని స్థానాల్లో అయినా ఆంధ్రప్రదేశ్లో అనే దాని మీద ఎక్కువ చర్చ నడుస్తుంది. మేబీ రాజారెడ్డి కూడా త్వరలో తెరంగేటం చేయబోతున్నారని కూడా షర్మిలా గారు చూచాయిగా ఎక్కడో చెప్పారు. ఇదిలా ఉంటే మరోవైపు పార్టీ వైసీపీ చాలా బలహీన పడుతూ వస్తుంది. కూటమి ప్రభావం ఎక్కువగా ఉంది. వైసీపీ ఎంత బలహీన పడుతుందంటే సీనియర్ నాయకులు ఒక్కొక్కరుగా తెరమరుగైపోతున్నారు, కొందరు పార్టీని వీడుతున్నారు, ఇంకొందరు మనకెద్దురే బాబు ఈ రాజకీయాలు చెప్పి వ్యవస వ్యాపారం చేసుకుంటున్నారు. విజయసాయిరెడ్డి లాంటి కీలక వ్యక్తులే రాజీనామా చేసి సైడ్ అయిపోయారు. అఫ్కోర్స్ తెర వెనుక సంబంధాలు బాంధవ్యాలు ఉన్నాయో మనకు తెలియదు. ఇట్లాంటి నేపథ్యంలో మరలా రాజశేఖర్ రెడ్డి గారి యొక్క అంశ, రాజశేఖర రెడ్డి గారి యొక్క మనవడో మనవరాలు ఉంటే నెక్స్ట్ దీనికి ఆయన పేరు మరలా మరొకసారి వాడుకుందాం ఉద్దేశంలో ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేసాడు. అంటే ఆయన మేనియాని ఈయన ఉపయోగించుకొని పదవి పదవీకాంక్షతో లేదా పదవితో అనుభవించాడు, అయిపోయింది. మరి నెక్స్ట్ పార్ట్ ఏంటి? ఆల్మోస్ట్ ఆల్ ఈయన మేనియా తగ్గినట్టే. అక్కడ షర్మిలా గారు అబ్బాయి వస్తున్నాడు, ఆయన పేరు రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి గారి తండ్రి గారి పేరు కూడా అదే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తాతగారి పేరు.
ఎస్
సో ఈ ఫేవర్ మీద జనాలందరూ ఒక్కసారి ఆ రాజారెడ్డి వైపు వెళ్తే నెక్స్ట్ జనరేషన్ కదా, ఒకవేళ మరి అప్పుడు వైసీపీ బలహీన పడుతుంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వైసీపీకి ఫేవర్గా ఉండాలంటే రాజశేఖర్ యొక్క అంశాన్ని ఎవరు తీసుకురావాలి అంటే మరలా మనవరాలు జగన్మోహన్ రెడ్డి గారి అమ్మాయి అయితేనే బాగుంటుంది. మళ్ళీ భారతీ గారు ఉన్నారు, భారతీ గారు కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే భారతీ గారు పగ్గాలు చేపడతారు, ఏంది ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
ఎస్
లేదు భారతీ గారు కూడా నెక్స్ట్ నా వైసీపీ లీడర్ అవుతారు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే వైసీపీ అధ్యక్షురాలుగా ఈవిడే కొనసాగుతారు. అంటే భారతీ గారి మీద కాస్త నెగిటివిటీ కూడా వచ్చింది. ఎందుకు?
మన సిబిఐ ఎంక్వైరీ చేయడం కానీ, ఛార్జ్ షీట్ దాఖలు చేయడం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఉదంతంలో ఒక ఛార్జ్ షీట్ రెడీ చేస్తే ఆ ఛార్జ్ షీట్ మీద వివేకం ఒక సినిమా కూడా తీశారు. ఆ వివేకంలో యాజ్ టీజ్గా అవి జరిగాయి కాబట్టి అటువంటి పాత్రల్ని ఇక్కడ కల్పించి పెట్టాము కూడా దర్శక నిర్మాతలు చెప్పడం, అది జనాలకు బాగా కనెక్ట్ అవ్వడం ఎలక్షన్స్ ముందు, ఓహో భారతీ గారు ఈ కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా కూడా గతంలో ఇలా జరిగాయా అని చెప్పి ఆవిడ మీదకున్న నెగిటివ్ నెగిటివిటీ వల్ల మరలా రాజశేఖర రెడ్డి గారు వంశంకి సంబంధించిన వాళ్ళు పెడితేనే ప్రజల్లో ఆ తేజస్సు, అది ప్రజల్లో ఆ క్రేజ్ వస్తుందనే ఉద్దేశంలో పార్టీలో కొంతమంది, వైసీపీలో కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాయిని రాజకీయాల్లోకి తెస్తే బాగుంటుందని ఒక అభిప్రాయం.
Yes sir.
బట్ ఆవిడ నోమ్స్ నోస్టర్డామా నోమ్స్టర్డామ్ సంథింగ్ ఆ యూనివర్సిటీలో చదువుకుంటున్నారు లండన్లో. ఆవిడ తర్వాత ఇక్కడ మలేషియా, సింగపూర్లో ఒక పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం కూడా చేస్తున్నారంట. ఈయన ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా సిబిఐ వాళ్ళ పర్మిషన్ తీసుకొనే విదేశాలకు వెళ్ళొస్తున్నాడు ఆయన కూతుర్ని కలవడానికి. రీసెంట్గా కూడా కూతుర్ని కలవడానికి వెళ్ళారంట. మేబీ వెళ్ళాడు అనగానే ఆ కూతుర్ని తీసుకొస్తాడేమో రాజకీయాల్లోకి, ఇప్పటి నుంచే ప్రాక్టీస్ అది ఇస్తే రెండు వేల ఇరవై తొమ్మిదికి మంచి పవర్ఫుల్గా తయారవుతుంది, ఈమె కూడా బాగా మాటలు అన్నీ నేర్చుకుంటుంది, నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారి మనవరాలుగా ఒక కొంచెం క్రేజ్ వస్తుంది, మనం దాన్ని క్యాష్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంలో కొంతమంది వైసీపీ కార్యకర్తలు, వైసీపీ జిల్లా స్థాయి నాయకులు ఆలోచిస్తున్న ఆలోచన ఇది తప్ప ఆవిడ వస్తారు వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకొస్తారని నేను అనుకోవట్లే. పైగా ఈయన ఇంకా జస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో ఉన్నాడు ఈయన, ఇప్పటి నుంచి అంత ఎందుకు, ఇంకా పూర్తిగా వయసు అయితే అప్పుడు ఆలోచిస్తాడేమో ఆయన.
Yes sir.
కాబట్టి అవన్నీ కార్యకర్తలు, వైసీపీ అభిమానుల యొక్క ఉద్దేశాన్ని అటు సోషల్ మీడియాలో రుద్దేస్తున్నారు. ఆ ఫోటోలు కూడా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాయి ఆమె పేరు ఏదో నిషారెడ్డి దిశారెడ్డి సంథింగ్ రా రాబోతున్నారు, రాజకీయాల్లో తెరంగేటం చేయబోతున్నారని వస్తున్నాయి. కానీ దాంట్లో వాస్తవం లేదని నా అభిప్రాయం.
ఓకే.
ఏం జరుగు రాజకీయాలు బట్ ఏదైనా సాధ్యమే.
Yes, okay sir.